పండు మిరపకాయల నిల్వ పచ్చడి ఇది. పర్ఫెక్ట్ కొలతలతో చూపించాను. ఎక్కడ తడి తగలకుండా ఈ ప్రాసెస్ చేసుకోండి. పర్ఫెక్ట్ కొలతలు. పండు మిరగాయలు స్వయంగా నేనే చేనుకెళ్ళి కోసుకొచ్చుకున్నాను అనమాట. నాటు పండు మిర్చి అనమాట.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు అయితే మనం పండుమిరకాయలు నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. నేను ఈ మొన్న మక్కాయల చేలో కోసుకొచ్చాను. నేను నా గొంతు ఒకరు గాద్రగా ఉంది. కరెక్ట్ కొలతలు చూపిస్తానండి మీకు. ఎన్ని తొడాలు తీసుకున్నా చూపిస్తానండి. ఓకేనండి, పండు మిరపకాయలు మనం ఏం చేయాలంటే ముందు శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని తుడిచేసుకోవాలి, తడి ఉండకూడదు. తొడియాలు ఉన్నప్పుడే కడుక్కుంటే మనకి ఆ పచ్చడి నిల్వ ఉండిద్ది. నేను కొలతలు చూపిస్తున్నా చూడండి, కరెక్ట్ కొలతలు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఒక కప్పు, 2 కప్పులు, 3 కప్పులు అండి. 3 కప్పులు పండుమిర్చి అయినాయి కదా మనకి. ఇప్పుడు చింతపండు ఎంత వేయాలనేది నేను చెప్తాను చూడండి కరెక్ట్గా కొలత. చింతపండు అదమొద్దండి. 3 కప్పులకి తలకొట్టి కప్పు. ఈ నిండుగా వేసాం కదా మనం పండుమిర్చి, కొంచెం తలకొట్టేయాలి. ఇవి నాటుకాయలండి పండుమిర్చి, అందుకని ఇలా పొడవు తక్కువగా ఉన్నాయి. మీరు ఇష్టం, మీ ఇష్టం, మీరు ఏమైనా తీసుకోవచ్చు. ఇవి లైట్గా మంట ఉంటాయి, అలా అని ఫుల్ మంట ఉండవు, అలా అని చప్పగా ఉండవు అనమాట. ఓకేనండి, తలకట్టు కప్పు చింతపండు తీసుకున్నాను, ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను, వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ అయితే పట్టుకొచ్చుకుందామండి. 2 సార్లు వేసుకుందాము. మనకి మరీ మెత్తగా కాకుండా పల్చగా కొంచెము. ఇదిగోండి చింతపండు వేస్తున్నా చూడండి. ఉప్పు కూడా చూపిస్తానండి కొలత. 2 సార్లు వేసుకుందాం. పావు కప్పు ఉప్పు తీసుకున్నానండి, కళ్ళుప్పే. ఇదిగోండి పావు కప్పు, 3 కప్పులు పండుమిర్చి, కప్పు చింతపండు, పావు కప్పు కళ్ళుప్పు తీసుకున్నాను. ఇందులో కొంచెం ఇదిగోండి సగం 2 ట్రిప్పులుగా వేసుకొచ్చుకుంటాను నేను, సగం వేసా కదా. ఇందులో ఒక అర స్పూను మెంతులు వేస్తున్నా, మెంతులు వేయించి పెట్టుకున్నానండి. ఇవి అర స్పూన్ మెంతులు వేసా. ఇది గ్రైండ్ చేసుకొచ్చుకున్నాక వెల్లుల్లి లాస్ట్లో వేద్దామండి. ఓకేనండి, ఇది ఒక వరుస వేసుకొచ్చాను. ఇదిగో కచ్చబచ్చ మెదిగేసింది. ఓకేనండి, ఉండ మిగతా పండుమిర్చి మిగతా చింతపండు కూడా నేను మొత్తం పట్టేసిద్ది. పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇంకోసారి మెత్తగా గ్రైండ్ చేసుకొచ్చుకుందాం. ఓకేనండి, మిగిలిన ఉప్పు కూడా వేసేస్తున్నాను కొంచెం మెదగొచ్చుకొచ్చుకున్నాక. మళ్ళీ ఇదిగోండి వెల్లుల్లి కూడా ఒక 10-15 రెబ్బలు వెల్లుల్లి కూడా వేసాను. ఇప్పుడు మొత్తం పేస్ట్ లాగా మెత్తగా కొంచెం లైట్ బరకుండే విధంగా వేసుకొచ్చుకోవాలి. ఓకేనండి, ఓకే అండి, పచ్చడి అయితే ఇదిగోండి కొంచెం లైట్ బరగ్గా వేసుకొచ్చుకున్నాను. నాకు ఇలా ఉంటే ఇష్టం అనమాట, ఇంకా అందుకని నేను ఇలానే ఉంచేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం మెత్తగా వేసుకోండి. ఉప్పు అన్నీ మనకి పర్ఫెక్ట్గా సరిపోయినాయండి, నేనైతే చూశాను. ఇప్పుడు ఇది తాలింపు పెట్టుకుందాం మనం. ఓకేనండి, ఇది హాఫ్ కప్ అనమాట. ఇందాక వేసిన కప్పులోంచి ఇది హాఫ్ కప్పు, హాఫ్ కప్ oil తీసుకుంటున్నాను అనమాట. ఇందాక వేసిన కప్పులోంచి ఇది హాఫ్ కప్ అనమాట. ఇది దాంట్లో ఇంక ఇప్పుడు మనం నూనె కాగనిద్దాం. ఓకేనండి, ఇప్పుడైతే నేను ఆయిల్ కాగింది, పోపు దినుసులు అయితే వేస్తున్నాను. పోపు దినుసులు వేసాక ఇదిగోండి ఎండుమిర్చి కూడా 4 వేస్తున్నాను. ఇదిగో దంచిన వెల్లుల్లి రెబ్బలు 4, దంచిన వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా అవి. ఇదిగోండి కరివేపాకు కూడా వేసానండి. ఇవి బాగా మనకి వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ పోపు అనేది మనకి చల్లారాలి అండి. పచ్చడి తాలింపు అయితే చల్లారిపోయింది మనకి. చల్లారిపోయాక మనం పచ్చడి అనేది దీంట్లో వేసేసుకొని శుభ్రంగా కలుపుకోవటమే. చల్లారలేదనుకోండి మనకి పచ్చడి అనేది నిలువ ఉండదు అనమాట. ఓకేనండి, ఇదంతా పోపు పచ్చడికి కలిసే విధంగా కలిపేసుకోవాలి మనము. ఈ నాటుకాయలు కాబట్టి కలర్ ఇలా ఉందండి. మీరు ఏదైనా హైబ్రిడ్ కాయలు తీసుకున్నారనుకో అవి ఇంకా ఎర్రగా ఉంటుంది. నేను నాటుకాయలు తీసుకున్నాను, అందువల్ల దేనికైనా కొలతలు అనేది ఒకటేనండి. కొలతలు అనేది కరెక్ట్ కొలతలు వేసాను నేను. ఇప్పుడు పచ్చడి అంతా నూనె లాగేసుకుంది కదా, ఇంక ఇబ్బంది ఏమి ఉండదు మనకి. ఇప్పుడు ఇది ఒక గ్లాస్ దాంట్లో గ్లాస్ జార్లో నేను నిల్వ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ జార్లో తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఒక డబ్బాలో అయినా ఒక గ్లాస్ జార్లో అయినా తీసుకోండి. ఒక గ్లాస్ జార్లో నిల్వ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మీకు కానీ మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.